1000 ఉంటే 600 కడతాడు. వాడు 1300 చేసిండు అనుకో మహానుభావుడు, మళ్ళా అప్పుడు 900 కడతాడు. మనం మాత్రం 400 కట్టాలి. దీనికి కూడా సపోర్ట్ లేవా? ఇక ఐదోది ఇప్పుడు ఈ ఊర్లో 950 పెన్షన్లు ఇప్పుడు వస్తున్నాయి. ఇంకో 100 కొత్త బీడీలలోకి వస్తాయి, 1050. ఇంకో 50, 57 ఏళ్ళ వాళ్ళు, చనిపోయిన వాళ్ళు, భర్త చనిపోయిన వాళ్ళు, మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకో 50, అంటే 1100 పెన్షన్లు ఇప్పుడు అవుతాయి ఇక ఈ ఊర్లో. ఆ 1100 మందికి ఇప్పుడు 2000 రూపాయల పెన్షన్ ఉంది కదా, మీ దయతోటి ప్రభుత్వం రాగానే ఆ పెన్షన్ 3000 రూపాయలు అవుతుంది. 3000 రూపాయలు అయి కాంగ్రెస్ ఆయన వచ్చిండా ఈ ఊరికి? వచ్చిండా? ఇవాళ సాయంత్రం వస్తుండా? ఇంతకంటే ఎక్కువ చెప్తారు చూడుర్రి. అయితే మేము అట్లా చెప్పము, అట్లా చెప్పి బోర్ల బొక్కలు పడము. కేసీఆర్ ఎప్పుడైనా అంతే, 200 ఉన్నప్పుడు 1000 అన్నాడు, నిరందిగా 1000 ఇచ్చిండు. మళ్ళా 1000 అయినాక 2000 అన్నాడు, 2000 5 ఏళ్ళ నుంచి ఇస్తున్నాడు. అట్లనే ఇప్పుడు 2000 3000 చేస్తా అంటుండు. మూడోసారి గెలంగానే 3000 ఫస్ట్ సంవత్సరం 3000 అవుతుంది, రెండో సంవత్సరం మళ్ళీ 500 పెంచుతాం, 3500. మూడో సంవత్సరం 4000, నాలుగో సంవత్సరం 4500, ఐదో సంవత్సరం 5000 రూపాయలు అవుతుంది 2000 రూపాయల పెన్షన్. అట్లా ప్రతి ఏడాది పెంచుకుంటా పోతాం. వాళ్ళు చెప్పాక ఒకటేసారి ఎక్కువ చెప్పి ఆయన బోర్ల బొక్కల పడి లేదు, ఉన్నోళ్ళకి కొంతమంది కట్ చేసి ఇట్లా లేదు, కటింగ్లు బిట్టింగ్లు లేవు, ఉన్నోళ్ళకి ఇంకా ఆడవుతారు. ఇవాళ 950 ఉంటే రేపు 1100 మందికి ఇస్తాం, 1100 మందికి ఇస్తాం. అది కూడా 2000 3000 చేస్తాం, తర్వాత 5000 దాకా తీసుకుపోతాం. నేను మళ్ళీసారి వచ్చేటప్పటికి ఉన్న వికలాంగుల.